హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి అత్తమ్మ స్టైల్లో కాకరకాయ మిరం అనమాట. కాకరకాయలు ఫస్ట్ పొట్టు గీరి మంచిగా సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా ఉప్పు పసుపు వేసి అవన్నీ ఏం అవసరం లేదు, చేదేస్తే అస్సలు ఉండదు. ఇట్లా మామూలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలన్నమాట. మా అత్త బాగా చేస్తుంది అనమాట ఈ కాకరకాయ పొడి. అయితే నేను చాలా రోజుల కింద తిన్నలే, ఈ మధ్యకాలంలో అయితే నేనే చేస్తున్నా వంటలు. ఓ మా పెళ్ళైన కొత్తలు అనమాట, ఇప్పుడు కాదు. అయితే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా అవుతాయి అనమాట కాకరకాయ ముక్కలు. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంతమంది అయితే రౌండ్గా కూడా కట్ చేస్తారు, అది ఇక వాళ్ళు ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే చిన్న ముక్కలు కట్ చేస్తా. కొంతమంది అయితే ఉప్పు పసుపు వేసి ఒకసేపు నానబెట్టి పిసికి రసం తీసి చేస్తారు. నేను ఏం చేయను అట్లా, మామూలుగా పొట్టు కూడా గీరను. ఈసారి కొంచెం పొట్టు గీరిన అనమాట. అయితే మా అత్తమ్మ పొట్టు గీరి చేసేది, ఇక నేను సేమ్ అట్లనే చేసిన అనమాట. అది వీడియో తీయలేదు నేను, అంటే ఎవరికన్నా యూజ్ అవుతుంది తెలియని వాళ్ళ కోసం అన్నట్టు ఇక వీడియో తీద్దామని తీసిన అనమాట. ఫస్ట్ అయితే మామూలుగా వేద్దామనేసి అట్లా చేసిన, వీడియో తీయలేదనమాట. ఇక పొట్టు గీరి మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం క్రిస్పీ అవుతాయి అనమాట కాకరకాయ ముక్కలు. క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ నల్లగా కూడా కావద్దు, నల్లగా అయిందనుకో మళ్ళీ టేస్ట్ మారిపోతాయి అనమాట. మళ్ళీ అదే నూనెలో ఒక పెద్ద స్పూను శనగపప్పు, ఒక పెద్ద స్పూను మినపప్పు, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను, కొన్ని ఒక పిడికెడు పల్లీలు. నేను పల్లీలు అయితే నేనే యాడ్ చేసిన అనమాట. ఈ పప్పులు అయితే నేనే చేసిన. ఇక మా అత్తమ్మ అయితే ఇవన్నీ ఏమీ వేయకపోయేదిలే. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలన్నమాట. పల్లీలు, శనగపప్పు, మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక పిడికెడు కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇది వారం 10 రోజులు ఖరాబ్ కాదనమాట. వారం 10 రోజులు నిల్వ ఉంటుంది కాకరకాయ పొడి మిరము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేదు అస్సలు ఉండదు. ఇంకా మంచి ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట, ఖరాబ్ కాకుండా. ఇక ఉల్లిగడ్డ ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. చూసారు ఎంత పొడి పొడిగా ఉన్నాయో కాకరకాయ ముక్కలు. తర్వాత ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ సరిపోతుంది అనమాట. ఇంకేమైనా తక్కువ అయితే మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇక కాకరకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క 2 నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫస్ట్ ఎక్కువ అనిపించింది కదా, ఇక పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేనైతే, ఒక 1.5 స్పూను వేసుకొని ఒక స్పూను ధనియాల పొడి, గరం మసాలా ఇవి వేసుకోవాలి.
వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కారం గిట్ల వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు. మళ్ళీ ఎక్కువసేపు ఉంచినా కారం అనేది మాడిపోతుంది, నల్లగా అయిపోతుంది అనమాట పొడి కాకరకాయ మిరం. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం పాటు, 1-2 నిమిషాల పాటు చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కూడా పెట్టొద్దు. ఇట్లా పొడి పొడిగా ఎంత బాగా ఏం చూసారా, ఇట్లా అయిపోతుంది అనమాట. ఎంతసేపు కాదు, తొందరగా అయిపోతుంది కాకరకాయ మీరము. ఇది కాకరకాయ పొడి ఎన్ని రోజులు, వారం 10 రోజులు మంచిగా నిల్వ ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డ కూడా బాగా వేగింది చూసిరా, ఎంత పొడి పొడిగా వచ్చిందో. టేస్ట్ అయితే అస్సలు చేదు ఉండదు. అసలు పిల్లలకు కాకరకాయ కూర పేరు చెప్పకుండా పెట్టినామనుకో, ఇది కాకరకాయ కూర అని వాళ్ళు గుర్తు కూడా పట్టరు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. ఇట్లా పొడి పొడిగా అయిందనమాట, నూనె లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేయండి మీరు కూడా, చేయరాని వాళ్ళ కోసం యూజ్ అవుతుందని చెప్తున్నా నేను. చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.